వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. Two thousand twenty సిక్స్లో ఏంటంటే
Nagnath గారు, మరి నూతన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు అన్ని రాశుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడుకుంటున్నాము.
అవును
ఇప్పుడు తులారాశి వారి గురించి మాట్లాడుకుందామండి. వీళ్ళని మనం సహజంగా చూస్తున్నట్లయితే కొంచెం మొండితనం అండ్ మూర్ఖత్వం కలిగిన వాళ్ళుగా కూడా చెప్తూ ఉంటారు. ఎక్కువ మట్టుకు నేను విన్నదైతే వీళ్ళు పసిపిల్లల మెంటాలిటీ ఉంటుంది, వీళ్ళకి ప్రేమ భావం ఎక్కువ ఉంటుంది అని కూడా నేను విన్నాను. ఆ, ఇందులో ఏది కరెక్ట్ అంటారు? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళ లైఫ్ స్టైల్ ఒక రకంగా నడిచింది, మరి ట్వంటీ సిక్స్లో ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉందా?
అవును
వీళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
తప్పకుండా. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. తులారాశి వాళ్ళకి సహజ సిద్ధమైనటువంటి మన ఇన్స్టింక్ట్ అంటాం, సహజ సిద్ధమైనటువంటి స్వభావం ఏంటంటే వాళ్ళు ఎంత పని చేశారో, వాళ్ళ సామర్థ్యం ఎంత వినియోగించారో దానికి సమానమైనటువంటి విలువని వాళ్ళకు వాళ్ళే లెక్కలేసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక సంస్థలో పనిచేశాడు, ఆ వాళ్ళు చేసిన పనికి పదివేలు వాళ్ళకి రావచ్చు లేదా ఇరవై వేలు రావచ్చు అని మనం లెక్కలేసుకుంటాం, స్కేల్ పెట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఎంత వచ్చినా రాకపోయినా, ఇప్పుడు పదివేలు పనిచేస్తే ఐదు వేలు ఇవ్వచ్చు అవతల వాడు, లేదా తొమ్మిది వేలు ఇవ్వచ్చు, లేదా పది పదకొండు వేలు కూడా ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
వాడు ఎక్కువ ఇచ్చినా వీళ్ళ వాల్యూ వీళ్ళే అనాలిసిస్ చేసుకుంటారు, వాళ్ళు తక్కువ ఇచ్చినా వాళ్ళ వాల్యూ వాళ్ళే అనాలిసిస్ చేసుకుంటారు.
ఓకే.
సో వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందంటే, వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ముంగీసా ఉంది, ఇక్కడ పాము ఉంది, రెండు కొట్టుకుంటున్నాయి.
ఉమ్. ఉమ్.
మీరు అక్కడ తులారాశి వాళ్ళని పెట్టండి, వాళ్ళిద్దరికి న్యాయం చెప్పండి, ధర్మం చెప్పండి అని.
ఉమ్.
సో తులారాశి వాళ్ళు ఏమైపోతారంటే ఇటు ముంగీసని ఓదార్చరు, ఇటు పాముని నివారించరు.
ఇటు పాముని వాటచ్చు.
అదేనా?
ఉమ్.
అంటే రెండు వైపులా మంచి పేరు, రెండు వైపులా చెడ్డ పేరుకి భయపడతారు వీళ్ళు. అంటే మనం ఏదైనా చెప్పితే అవతల వాళ్ళు ఏమైనా హర్ట్ అవుతారేమో, అవతల వాళ్ళు బాధపడతారేమో.
ఓకే. ఉమ్.
సో అలాంటప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో యుద్ధం ఎప్పుడు అవుతుంది? ఈ పాము ముంగీసకు యుద్ధం ఎప్పుడు అవుతుంది?
ఆగదు.
సో వీళ్ళకున్న బలహీనత ఏంటి?
ఉమ్.
నిర్ణయం తీసుకున్నాం రాదు వాళ్ళకన్నా. ఇక్కడ రైట్ రాంగ్ ఏంటో తెలిసి ఉంటుంది, చెప్పరు.
కానీ చెప్పరు.
దాన్ని ఆచరణలోకి వస్తే రేపు ఏమవుతుందో,
బాబోయ్, తులారాశి వాళ్ళని అయితే మాత్రం సాక్ష్యాలకి పెట్టుకోకూడదు.
జడ్జ్ జడ్జిమెంట్స్కి జడ్జిమెంట్స్కి జడ్జిమెంట్
జడ్జిమెంట్ అప్పుడు వీళ్ళని సాక్ష్యం చెప్పమని వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు, భయపడతారు.
అంటే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ చెప్తే ఇద్దరులో ఎవరో ఒకళ్ళు హర్ట్ అవుతారు.
ఆ.
అందుకే చూడండి, వీళ్ళకి శత్రువులు ఉండరు, స్నేహితులు.
అదేంటండి?
గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి స్నేహితులు తప్ప శత్రువులు చాలా తక్కువ మంది ఉంటారు.
అజాత శత్రువులు మాట తులారాశి వారు.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ధర్మరాజు టైప్ అనమాట.
అబ్బో.
సో వీళ్ళు వీళ్ళకి ఏంటంటే ఈ అతి సున్నితత్వము, జాలి, అయ్యో పాపం, ఈ లక్షణాలు వీళ్ళని చాలా డామినేట్ చేస్తాయి ఇన్స్టింక్టివ్లీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్స్టింక్టివ్లీ వీళ్ళకు ఉన్నటువంటి ఈ లక్షణం hyper sensitivity, kindness and too much of empathy, ఇవన్నీ కూడా వీళ్ళకి ఒక క్రాస్ రోడ్లో పెట్టడం వల్ల చాలామంది వీళ్ళని ద్వేషించే వాళ్ళని వీళ్ళే సృష్టించుకుంటారు.
um. ఓకే.
చెడ్డవాళ్ళు అవుతారా లేదా చెప్పండి? మీకు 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 రైట్ రాంగ్ తెలిసినప్పుడు మీరేం మాట్లాడరు, మీ మీ ఇమేజ్ మీరు చూసుకుంటారు, ఎందుకు వచ్చింది నాకు.
ఖచ్చితంగా అవుతారండి, ఖచ్చితంగా అవుతారు, ఖచ్చితంగా. ఉమ్.
ఆ స్టేజ్లోనే వీళ్ళు ఎప్పుడు కూడా యాంగ్జైటీ కానీ కన్ఫ్యూజన్ కానీ వెళ్తారు.
మరి వీళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా ఇలాగే బిహేవ్ చేస్తే
మేడం వీళ్ళకి అన్యాయం జరిగితే ఊరంతా న్యూస్ అయిపోతుంది.
అంతేనా?
They are very expressive madam.
అబ్బో.
వాళ్ళు వాళ్ళని మీరు నియంత్రించలేరు.
ఉమ్.
ఇవాళ కాకపోతే రేపు చెప్తారు, కానీ చెప్పడం ఖాయం.
ఉమ్.
They are very expressive, outspoken people వాళ్ళు.
చెప్పండి.
బట్ ఏంటంటే చాలా తార్కికంగా, సందర్భ సహితంగా కూడా వాళ్ళ భావోద్వేగాల్ని అణుచుకోగలరు, వాళ్ళ భావోద్వేగాల్ని ఒక సునామీలా కూడా ప్రజెంట్ చేయగలరు. రెండింటి మీద వాళ్ళకి నియంత్రణ ఉంటుంది. They are extraordinary intelligent people. మిమ్మల్ని ఒక్క నిమిషంలో ఇంప్రెస్ చేసుకోగలరు, మిమ్మల్ని ఒక్క నిమిషంలో నియంత్రించి అక్కడ పెట్టగలరు.
అబ్బో.
So they are very tactful genius అని చెప్పొచ్చు. వాళ్ళు అంత బ్రిలియంట్ బ్రెయిన్ ఉంటుంది వాళ్ళకి.
అబ్బో.
సో వీళ్ళకి ఈ సంవత్సరంలో వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఈ సంవత్సరం the year of youthfulness, the year of detachment, the year of egos, uncertainties and manifestation, the year of manifestation.
Hmm. um. Egos. Um. Um. Um.
So వీళ్ళు ఇందులో ఎక్కడ వీళ్ళు సఫర్ అవుతారు వీళ్ళు అంటే, వీళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ వీళ్ళకి శత్రువులు ఏర్పడతారు.
ఉమ్.
ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళకి పంచమ భావంలో రాహు ఉంటాడు మేడం.
ఉమ్.
పంచమ భావము is very very important for Tula rashi.
Okay.
పంచమ భావం అంటే ఏంటంటే ప్రేమ. ఈ ప్రపంచం నుంచి నువ్వు పొందేటువంటిది పంచమ భావం ప్రేమ.
ఉమ్.
సో మీరు ఏదైతే ఈ సంవత్సరం ప్రేమ, అత్యున్నతమైనటువంటి గౌరవము, నాకు ఈ సంస్థలో, కుటుంబంలో, స్నేహితుల మధ్యలో చాలా విలువ ఉంది, గౌరవం ఉంది అన్నటువంటి ఒక ఇల్యూజన్లో మీరు ఉంటారో, ఆ ఇల్యూజన్ బ్రేక్ అవుతుంది మీకు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది ఎప్పుడు బ్రేక్ అవుతుంది వీళ్ళకి? ఏప్రిల్ నుంచి బ్రేక్ అవుతుంది.
ఉమ్.
ఏప్రిల్ నుంచి జూలై గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
This is a very dangerous and very critical time for Tula rashi people.
Tula rashi. Um. Um.
April నుంచి జూలై వరకు. సో ఇది వీళ్ళకి తీవ్రమైనటువంటి మనస్తాపం, only in terms of interpersonal relations, family, siblings and the people working working ఎన్విరాన్మెంట్లో కూడా వీళ్ళకి ఈ యొక్క తీవ్రమైనటువంటి చేదు అనుభవాలు ఎదుర్కొంటారు వీళ్ళు.
um. ఓకే.
సో ఈ సంవత్సరంలో వీళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం లోన్స్ తీసుకొని పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పూర్తిగా ప్రతికూలం.
ఉమ్.
ఒకవేళ వీళ్ళు చేస్తే కూడా ఎప్పుడు చేయాలి అంటే ఆగస్ట్ ఎండింగ్ నుంచి చేయొచ్చు వీళ్ళు.
ఓకే.
బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వీళ్ళు కొత్త లోన్స్ తేవాలి, కొత్త కొత్త అప్పులు చేయాలి, లేదా చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా. సో ఈ వ్యాపారం చేసేయడానికి తీసుకొచ్చేటువంటి డబ్బు, రిస్క్ తీసుకొని తీసుకొచ్చే డబ్బు మాత్రం వీళ్ళకి ప్రతికూలం. ఈ సంవత్సరం ఎక్కువగా ఫేవరబుల్ కాదు. And at the same time వీళ్ళల్లో మొండితనం అని మీరు అన్నారు. వీళ్ళు మొండిగా ఎందుకు ఉంటారు అంటే టూ టూ రీజన్స్ వల్ల ఉంటారు. ఒకటి, వీళ్ళు ఎవరినైనా వీళ్ళకి తెలిసింది ఒకటి కరెక్ట్ అనిపించింది అనుకోండి, అది రైటా రాంగ్ అనవసరం, అవసరమైతే యుద్ధానికి దిగి ఆర్గ్యుమెంట్ చేసి ఏడ్చన్నా అది అది సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఓకే.
Because వాళ్ళని ఎవరన్నా వ్యతిరేకించినా, వాళ్ళని ఎవరన్నా తొక్కినా వాళ్ళు వచ్చే మొట్టమొదటి లక్షణం మొండితనం. రెండో విషయం మూర్ఖత్వం. మీరు మొండితనం అయినా పర్లేదు కానీ వీళ్ళలో ఒక మూర్ఖత్వం ఏముంటుందంటే whatever I know is right, అది రాంగ్ అని మీరు ప్రూవ్ చేసినా దానికి ఇంకో కారణం చెప్తారు.
ఓకే, ఒప్పుకోరు.
ఇప్పుడు if something is proven wrong, that is the end. There is the logically it is the end of the scenario. But yet yet these people do have reasons. Those reasons are very dogmatic. అంటే మూర్ఖత్వమైనటువంటి, అంటే వీళ్ళు ఆర్గ్యుమెంటేటివ్ స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇది ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే ఈ సం ఈ సంవత్సరం వాళ్ళకి పంచమ భావం యొక్క ప్రభావం తీవ్రమైన మనస్తాపం. చాలామంది చూడండి, ముప్పై ఐదేళ్లు దాటినటువంటి భాగస్వాములు ఈ సంవత్సరంలో ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళకి విడాకులు అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అయ్యో.
విడాకులు అంటే ఏంటంటే ఫిజికల్ సపరేషన్ కూడా కావచ్చు, లీగల్ సపరేషన్ కావచ్చు, ఖచ్చితంగా ఎమోషనల్ సపరేషన్ ఉంటుంది.
అయ్యో.
ఒక్కసారి తులారాశి వాళ్ళు ఎమోషనల్గా డిస్కనెక్ట్ అయితే మళ్ళీ వాళ్ళు రీయూనియన్ కారు. వాళ్ళు దయా దాక్షిణ్యాల మీదనో బాధ్యతల వల్ల ఉంటే ఉండాలి తప్ప, వాళ్ళ మనసు ఒక్కసారి విరిగిపోయింది, ఆ స్టిక్కర్ ఊడిపోయిందంటే మళ్ళీ ఆ స్టిక్కర్ అతుక్కోదు.
అతుక్కోదు.
ఇది ఎందుకు అంటే వీళ్ళకి వీళ్ళకి లాభస్థానం డిజైర్ హౌస్లో వీళ్ళకి కేతు ఉంటాడు. ఓకే, సో ఈ సంవత్సరం మొత్తం ఉంటాడు మేడం, జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటాడు. అంటే అట్ the same time వీళ్ళకి ఒక్క ప్లస్ పాయింట్ ఏంటంటే గురువు ముఖ్యంగా మే మాసం నుంచి జూన్లో రాశి సంచారం జరుగుతుంది. మిగతా మూడు మెయిన్ ప్లానెట్స్ జరగవు.
ఓకే.
ఈ యొక్క గురు సంచారం జరుగుతుంది. రాహుకేతు శని మాత్రం అదే రాశిలో ఉంటారు ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు. సో ఈ గురువు సంచారం వల్ల వీళ్ళకి వచ్చేటువంటిది ఒక్కటి ఏంటంటే వీళ్ళు లైఫ్లో ఏవైతే కొత్త కొత్త ప్లాన్స్ వేసుకున్నారో, గతంలో కొన్ని ప్లాన్స్ వేసి ఆచరణకు రాలేదు, లేదా ప్రాథమిక అంటే ఫండమెంటల్ లెవెల్లో ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ప్రోగ్రెసివ్ స్టేజ్కి వస్తాయి.
ఓకే.
ఇది ఈ జూలై ఆన్వర్డ్స్ అవి వాళ్ళ జర్నీ స్టార్ట్ అవుతుంది. అంటే ఎక్స్పాన్షన్, డెవలప్మెంట్, ప్రోగ్రెస్ ఇదంతా కూడా వాళ్ళకప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఫైనాన్షియల్లీ ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకు అద్భుతమైన సంవత్సరం అని నేను చెప్పను.
Okay.
But uncertainties are there. The year of uncertainties అని కూడా చెప్పాను, ఇయర్ ఆఫ్ సర్ప్రైజెస్ కూడా చెప్పాను.
ఎస్.
సో వీళ్ళు ముఖ్యంగా తల్లిదండ్రుల ఆస్తులు లేకపోతే అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ దగ్గర పెద్ద పెద్ద లోన్స్ తీసుకొని డబ్బులు తీసుకొని వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది చేయొద్దు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ప్రపంచం అంతా వీళ్ళకి విలువ లేకపోయినా వీళ్ళు బాధపడరు, కానీ కుటుంబంలో అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు తల్లిదండ్రుల దగ్గర వీళ్ళ విలువ పడిపోతే వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకేమన్నా అటెంప్ట్ చేసేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు కుటుంబంలో అవమానం తట్టుకోలేరు. మీరు అవమానించాల్సిన అవసరం లేదు మేడం.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఊహకు వచ్చింది అనుకోండి, మనం అక్కడ తలెత్తుకోలేము అని అనుకుంటే కూడా చాలు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి రాహువు యొక్క స్థానాన్ని చూసుకున్నా, కేతువు యొక్క స్థానాన్ని చూసినా, లేకపోతే శనిగ్రహం యొక్క స్థానాన్ని చూసుకుంటే కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా వీళ్ళకి ఈ లాభస్థానంలో ఎక్కడ కేతు ఉన్నాడో నక్షత్రాధిపతి కృత్తికా నక్షత్రం రూల్ చేస్తుంది ఈ కొత్త సంవత్సరం.
హుహు. ఓకే.
అంటే ఆరంభంలో కృత్తికా నక్షత్రమే వస్తుంది వీళ్ళకి రాత్రి పన్నెండు గంటల ఒక నిమిషాన్ని.
అవును. హ్మ్.
సో కాబట్టి వీళ్ళ డిజైర్స్కి సంబంధించిన వీడు anything related to the materialistic desires, they should be well organized, they should learn to save money.
హ్మ్.
Saving is the biggest income. మీరు డబ్బు ఆదా చేయడమే పెద్ద ఇన్కమ్.
హ్మ్. అవును. అవును. అవును.
సో సేవింగ్ ముందు చూపు ఉండి, ఒకవేళ ఉద్యోగాలు చేసేవాళ్ళు సడన్గా జాబ్ మానేశారు, వాళ్ళ సేవింగ్స్ ఉంటాయి, వాటిని ఇంపల్సివ్గా ఖర్చు పెట్టకూడదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చాలా మటుకు కూడా అలంకరణకు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేస్తారు, ఆర్భాటాలకు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేస్తారు, స్నేహితులు అడిగితే కూడా డబ్బులు ఇచ్చేస్తారు, వీళ్ళకి నో చెప్పడం కూడా రాదు.
హ్మ్.
సో ఆల్రెడీ మీరు సేవ్ చేసుకునేది ఉద్యోగ ఉద్యోగపరంగా వీళ్ళకి మాత్రం ఈ సంవత్సరం సేవింగ్స్ are highly advised. ఒకవేళ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నాయి, ఇన్ఫర్టిలిటీ లేదా పిల్లలు పుట్టట్లేదు వాళ్ళకి, జూలై నుంచి ఉమెన్కి అంటే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం it is very auspicious time to become pregnant and very successful.
హ్మ్. హ్మ్. okay. Good.
So ఈ ఫర్టిలిటీ ఇష్యూస్లో వీళ్ళు సక్సెస్ఫుల్ అయ్యేటువంటి అవకాశం కూడా వీళ్ళకి జూలై మాసం నుంచే స్టార్ట్ అవుతుంది. So what they have to do is they should be fearless, they should be selfish utterly.
హుహుహు. హ్మ్. Okay. ఈ సెల్ఫిష్‌నెస్ అనేది ఏ విషయాల్లో ఉండాలంటారు వీరికి?
First thing, they should be fearless. Actually they are bold, they are bold, but not statistically they are ferocious, they are not statistically fearless.
హ్మ్. Okay. హ్మ్. హ్మ్.
అంటే బోల్డ్గా ఉండడం అంటే ఏంటి మేడం, అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి మీరు ప్రతిస్పందించడం, అక్కడ అక్కడ కాన్సిక్వెన్సెస్తో సంబంధం లేదు.
హ్మ్.
అదే మీకు ఇలా ఒక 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 ఇమాజినేషన్ మీకు క్రియేట్ చేస్తారు. సింపుల్ కామన్ సెన్స్ ఎగ్జాంపుల్ ఏంటంటే, వంద మందిని ఎదుర్కొని ఒక్కడే సింగిల్గా వంద మందిని ఎదుర్కోగలిగేవాడు ఒక హర్రర్ సినిమా చూసేస్తే పక్కన ఎవడు లేకపోతే పడుకోలేని వాడు చూసారా మీరు?
హ్మ్. హ్మ్. <chuckles> చూసాం.
వాడు పది మందిని కొడతాడు, కానీ వాడు హర్రర్ సినిమా చూసొస్తే పక్కన ఎవడో ఒకడు లేదు, అసలు నిద్ర పట్టదు వాడికి night.
అవును. అవును.
So that is what is an intellectual fear, psychological fear.
okay.
So వీళ్ళు ఎక్కడ భయపడతారు వీళ్ళు అంటే, they unnecessarily they try to impress people, unnecessarily they prolong relations.
Okay.
అది ఆదిలోనే అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు రిలేషన్స్ కొన్ని కట్ చేయాల్సి ఉంటాయి చూడండి, వాటిని సాగదీసి సాగదీసి అతి మంచితనానికి వెళ్ళి వీళ్ళు తెచ్చుకునేటువంటి సమస్యలు ఈ సంవత్సరంలో విపరీతంగా ఉంటాయి.
హ్మ్.
So they should be very bold and straight.
to express whether to say no or yes in this year, especially from January to especially January to April.
హ్మ్.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టైం వాళ్ళకి.
ఓకే. హ్మ్.
వీళ్ళు తీసుకునే ఈ మొహమాటపు వైఖరి నిర్ణయాల వల్ల జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, తీవ్రమైనటువంటి మనస్తాపం చెందే అవకాశం ఉంటుంది.
హుహుహు.
And where they should be selfish.
Selfish.
Selfishness అంటే ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఒకళ్ళ ఒకళ్ళ అసోసియేషన్తోనే వీళ్ళు ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటారు మేడం.
హ్మ్.
వీళ్ళు ఏ పని చేసినా పక్కన ఒకరిని ఎత్తుక్కుంటారు.
ఓకే.
వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఈ లక్షణం ఉంటుంది.
హుహు.
వీళ్ళు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు డల్గా మూడీగా ఉంటారు. అదే ఒకళ్ళ టీంతో ఉన్నారనుకోండి, చాలా classy, energy, planning, execution super ఉంటుంది.
Okay.
So they must learn to take their own decisions and they execute.
హ్మ్.
ఈ రెండిట్లో వీళ్ళు ఈ ప్రపంచాన్ని, వాళ్ళ ఇమేజ్ని, వాళ్ళ ఒక హానర్ని తీసుకురాకుండా they should feel that they are the best people to execute, they are the best people to use their intelligence for the welfare of society, family or whatever it is.
హ్మ్. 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 హ్మ్.
So they should not entertain unwanted unwanted people into their mind.
హ్మ్.
అనవసరమైన వ్యక్తుల్ని మైండ్లో పెట్టుకుని వాళ్ళని సాటిస్ఫై చేస్తూ, ఎవరైనా కావచ్చు, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కావచ్చు, వాళ్ళని పక్కన పెట్టడమే is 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 a well involved into yourself.
హ్మ్. మంచిది. హ్మ్.
You have to be yourself.
హ్మ్.
When you are out of the self, the world comes, the environment comes. So first be with yourself.
Okay.
So you are when you are being with yourself, the world will follow. But if you are following the world to impress them, you lose your individuality. You will be doing the same thing what all you have done in two thousand twenty-five, the same thing is followed in two thousand twenty-six. So ఈ ప్రికాషనరీ చేస్తే మాత్రం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వీళ్ళకి most sensational and surprising year అవుతుంది.
హ్మ్. Wow! Super. Thank you very much అండి నాగనాథ్ గారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.